Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీలోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకుని డిస్కస్ చేసుకుందామండి. అయితే మన బాలు ఐక్యూ యాప్లో ఓకే పాలిటీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అండ్ అమెండ్మెంట్స్కి సంబంధించి ఒక ట్రిక్స్ కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగిందండి. అది జూలై 12 వరకు అందుబాటులో ఉంటుంది. దాని యొక్క వ్యాలిడిటీ 1 year అనమాట. అలాగే ఓకే ప్రైస్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. మీకు 8th నుంచి 12th వరకు అది రన్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా సరే ఆ కోర్స్ కంప్లీట్ కావాలనుకుంటే, ఎందుకంటే పాలిటీలో ఏవైతే ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ ఉంటాయో మొత్తం అన్నీ కూడాను కొన్ని ట్రిక్స్ ద్వారా చెప్తూ, అలాగే స్టూడెంట్స్ అడిగిన దాని మేరకు ఏంటంటే టాపిక్ వైజ్గా, అంటే President of India టాపిక్లో ఉన్న important articles, supreme court important articles, vice president తాలూకు ఇంపార్టెంట్ ఆర్టికల్స్, అలా Prime Minister of India కి సంబంధించిన ఇంపార్టెంట్, లోక్సభకి సంబంధించి, అలా కాన్స్టిట్యూషనల్ బాడీస్కి సంబంధించి, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్కి సంబంధించి, అలా సెపరేట్ సెపరేట్ టాపిక్ వైజ్గా అనమాట అందులో ఉన్న ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కావాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా బాలు ఐక్యూ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ కోర్స్ మీకు కనిపిస్తుంది. ఓకే, పాలిటీ ట్రిక్స్ కోర్స్ అని చెప్పేసి ఉంటుంది, అమెండ్మెంట్స్ అండ్ ఆర్టికల్స్కి సంబంధించి, అది మీరు తీసుకోవచ్చు. అది రేపటి వరకు అందుబాటులో ఉంటుంది మీకు, అంటే జూలై 12 వరకు మీకు అందుబాటులో ఉంటుంది అనమాట. ఓకే రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. 60వ రాజ్యాంగ సవరణ చట్టం క్రింది ఏ అధికరణకి సంబంధించింది? ఓకే, 60th constitution amendment అంటే జనరల్గా తీసుకుంటే మనకి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ అనేవి డెఫినెట్గా ఏదో ఒక ఆర్టికల్కే చేస్తారు. ఎందుకంటే టోటల్ నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ మనకి 395 ఉన్నప్పుడు ఓకే, సో ఏదో ఒక ఆర్టికల్కే చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, అయితే మరి ఒక రాజ్యాంగ సవరణ చేశారు ఏంటి అంటే 60th constitution amendment అంటే ఇది ఏ ఆర్టికల్కి సంబంధించిందంట? 276, 275, 274 అండ్ 281 అంటే 276 ఆర్టికల్ అండి. అసలు ఎంతకీ ఏంటి 60th constitution amendment అంటే? This is related to the professional tax, వృత్తి పన్ను అండి. ఓకే, ప్రొఫెషనల్ ట్యాక్స్ అనమాట. ఇది ఆల్రెడీ ఒకసారి మన గ్రూప్ 2లో కూడా అడగడం జరిగిందండి. ప్రస్తుత వృత్తి పన్ను ఎంత అని అడిగారండి. ప్రజెంట్ ప్రొఫెషనల్ ట్యాక్స్ 2500 అనమాట యాక్చువల్లీ రాష్ట్రాలు విధించేటటువంటి వృత్తి పన్ను ఇది. ఓకే, 2500 ఉందండి. అయితే దీనికి సంబంధించి చట్టాలు చేసేది మాత్రం పార్లమెంట్, భారతదేశ వ్యాప్తంగా మనకి అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో అవుతాయి అనమాట ఇది యాక్చువల్లీ. సో మరి 60th constitution amendment అండి, 276 ఆర్టికల్ ప్రకారం ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేది ఉంటుంది. సో ఈ ప్రొఫెషనల్ ట్యాక్స్కి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏది అంటే 276. దీనికి సంబంధించిన రాజ్యాంగ సవరణ చట్టం 60 అండి. ఇది రాజీవ్ గాంధీ గారి టైంలో చేశారనమాట, 1988లో రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం. అలాగే 275 ఆర్టికల్ ఏంటంటే గ్రాంట్స్ అనమాట. ఓకే, గ్రాంట్స్ అంటే అర్థం ఏంటండి అంటే ఏవైనా సరే రాష్ట్రాలకు సంబంధించి వాళ్ళ దగ్గర ఫిస్కల్ డెఫిసిట్ కానీ రెవెన్యూ డెఫిసిట్ కానీ ఉండి, లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకోవడం అనేది వాళ్ళకి కష్టంగా ఉందనుకున్నప్పుడు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ మేరకు అనమాట రాష్ట్రాలకి కొన్ని డబ్బుల్ని కేటాయిస్తారండి. వాటిని గ్రాంట్స్ రూపంలో అంటారు. గ్రాంట్స్ అంటే తిరిగి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు అనమాట యాక్చువల్లీ. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ 275 కూడా. అండ్ నెక్స్ట్ చూద్దామండి, రైట్, క్రింది వాళ్ళలో రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ ఏది? చూడండి, ఇక్కడే నేను మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఇచ్చానమాట. మరి సార్ మీరు ఆర్టికల్స్ అన్నారు కదా, ఇదేంటి ఇచ్చారంటే అక్కడే ఉందన్నమాట. చూడండి, which of the following is a constitutional body అంట. ఓకే, ప్లానింగ్ కమిషనా, స్టేట్ ప్లానింగ్ బోర్డా, డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డా, నన్ ఆఫ్ the above అని అన్నారండి. చూడండి, ప్రణాళిక సంఘం అనేది ఓకే రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, ఒక చట్టబద్ధ సంస్థ కూడా కాదు, అది కేవలం సలహా సంస్థ మాత్రమే. రాజ్యాంగబద్ధ సంస్థ అంటే ఏంటి? రాజ్యాంగంలో ఏదో ఒక ఆర్టికల్ని మెన్షన్ చేసి ఉంటుంది. ఓకే, చట్టబద్ధ సంస్థ అంటే అర్థం ఏంటండి అంటే పార్లమెంట్ ఒక చట్టం ద్వారా ఏర్పాటు చేస్తుంది. అయితే కొన్నిసార్లు పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటు చేసినా కూడా రాజ్యాంగబద్ధ సంస్థలే ఛాన్సులు ఉంటాయి. ఎందుకంటే ఏదైనా సబ్ ఆర్టికల్స్ ద్వారా ఏర్పాటు చేస్తే, ఎగ్జాంపుల్ GST కౌన్సిల్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఎందుకంటే GST చట్టం ద్వారా ఏర్పాటు చేశారు, 279A అనే ఆర్టికల్ ద్వారా అనమాట GST కౌన్సిల్ ఉంటుంది కాబట్టి that is a constitutional body. Okay, so ప్రణాళిక సంఘం అనేది రాజ్యాంగబద్ధం కాదు, చట్టబద్ధం కూడా కాదు. మరి రాష్ట్ర ప్రణాళిక బోర్డు ఇది కూడా కాదు, రాష్ట్ర ప్రణాళిక సంఘం కూడా కాదు. మరి జిల్లా ప్రణాళిక బోర్డు మాత్రం ఓకేనండి కాన్స్టిట్యూషనల్ బాడీ అండి. అంటే చూడండి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రణాళిక సంఘం రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, సలహా సంస్థ. రాష్ట్రంలో ఉన్న ప్రణాళిక బోర్డు కూడా సలహా సంస్థ. కానీ డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డుని మాత్రం ఓకే కాన్స్టిట్యూషనల్ బాడీ చేశారండి. According to the article number 273, sorry అండి, according to the article number 243 ZDలో మనకి ఏంటండి అంటే ఓకే ప్రణాళిక సంఘానికి అనమాట ఈ అథారిటీ ఇవ్వడం జరిగిందండి. సో వాస్తవానికి తీసుకుంటే డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డుకి అథారిటీ ఇచ్చారు. వాస్తవానికి తీసుకుంటే 243A నుంచి O వరకు, అలాగే 243P నుంచి 243 ZG వరకు ఆర్టికల్స్ ఉన్నాయి మనకి. ఓకే, ఎలా అంటే మనకి 243A నుంచి 243 వరకు 73వ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీలకు సంబంధించి కొన్ని అధికారాలను చేర్చడం జరిగింది రాజ్యాంగంలో మనకి పివి నరసింహారావు గారి ప్రభుత్వంలో. అలాగే 243P నుంచి 243 ZG వరకు ఏంటండి అంటే మనకు వచ్చేసి ఓకే మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ అనేది మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. మనకి 243 ZD article ప్రకారం వచ్చేసి మనకి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు అనేది ఉందన్నమాట. అంటే సో మనకి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రణాళిక సంఘం ఏదైతే ఉందో అది సలహా సంస్థ మాత్రమే. అంటే ఇప్పుడు అది కూడా లేదు యాక్చువల్లీ, ఎందుకంటే ప్రజెంట్ నీతి ఆయోగ్ రీప్లేస్ చేసింది. అయితే మనకి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు అనమాట. మరి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డుకి చైర్మన్గా ఎవరు ఉంటారు? ఇది కూడా ఒకసారి ఎగ్జామ్లో అడిగాడు. 2014లో పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్లో అడిగారండి. జిల్లా పరిషత్తు ఓకేనండి, సారీ అండి, మనకేంటంటే జిల్లా ప్రణాళిక బోర్డుకి చైర్మన్గా ఎవరు ఉంటారంటే జడ్పీ చైర్మన్ ఉంటారనమాట. జడ్పీ చైర్మన్ అంటే ఎవరు? జిల్లా పరిషత్ చైర్మన్ అనమాట. ఎందుకంటే ప్రతి జిల్లాని కూడా కొన్ని మండలాలుగా డివైడ్ చేశారు. సో ప్రతి మండలానికి కూడా జిల్లా తరపున ఉండే అభ్యర్థి జడ్పీటీసీ మెంబర్ అవుతారనమాట. అంటే ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క జడ్పీటీసీ, మళ్ళీ మండలాలను మళ్ళీ ఎంపీటీసీలుగా డివైడ్ చేస్తారు, అది సెపరేట్ అది. సో ప్రతి జడ్పీటీసీ కలిపి అంటే అందరు జడ్పీటీసీలు కలిపి జిల్లా పరిషత్ చైర్మన్ని ఎన్నుకుంటారు. సో జడ్పీ చైర్మన్ వచ్చేసి రాష్ట్ర క్యాబినెట్ మంత్రికి ఉన్నటువంటి హోదా ఉంటుందన్నమాట. ఓకే, సో జడ్పీ చైర్మన్ వచ్చేసి chairman for the డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు అండి. అలాగే జిల్లా ప్రణాళిక బోర్డు యొక్క కార్యదర్శి ఎవరంటే కలెక్టర్ అండి. సెక్రటరీ వచ్చేసి కలెక్టర్ అవుతారండి, చైర్మన్ వచ్చేసి జెడ్పీ చైర్మన్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. డెఫినెట్గా మీకు ఏదో ఒక ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగే క్వశ్చన్ ఇది. ఓకేనా? రైట్, నెక్స్ట్ అండి, భారత రాజ్యాంగంలో 43B అధికరణ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారంట? 43B అనేది ఏ అమెండ్మెంట్ ద్వారా యాడ్ చేశారంట రాజ్యాంగంలో? 95, 97, 42, 44 అండి. 97th constitution amendment అండి. ఓకే, ఎందుకంటే మనకి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో మనకి వచ్చేసి ఆర్టికల్ నెంబర్ 36 నుంచి 51 వరకు మనకి ఆర్టికల్స్ ఉన్నాయన్నమాట. అందులో మనకి 43B అండి. మరి 43 ఆర్టికల్ అనేది ఆల్రెడీ ఉంది, చిన్న లేదా కుటీర తరహా పరిశ్రమలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉందన్నమాట. దానిలో భాగంగానే 97th constitution amendment ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీస్కి రాజ్యాంగ భద్రత కల్పించారండి. అంటే cooperative societies has become the constitutional body by the 97th constitutional amendment in 2012. Okay, 97వ రాజ్యాంగ సవరణ ప్రకారం. అందులో 43 ఆర్టికల్లో ఓకే బి అనేటటువంటి ఒక సబ్ ఆర్టికల్ని యాడ్ చేశారు. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటండి అంటే ఏదైతే సహకార సంఘాలకు సంబంధించి 97th amendment చేశారో దానికి సంబంధించినటువంటి మిగతా ఆర్టికల్స్ 9B పార్ట్లో, అంటే పార్ట్ 9Bలో 243 ZH నుంచి 243 ZT వరకు ఉన్నాయన్నమాట. దాంతో పాటుగా Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో కూడా 43B అనే ఆర్టికల్లో మనకి యాడ్ చేయడం జరిగింది. ఓకే, ఎందుకంటే 43A article కూడా ఉందండి. 43A article ఏంటండి అంటే దీన్ని 42nd constitution amendment ద్వారా యాడ్ చేశారు. ఇది ఏంటండి అంటే ఏవైతే కార్మికులు ఉంటారో వాళ్ళకి యాజమాన్యంలో భాగస్వామ్యం కల్పించడం అనే కాన్సెప్ట్ అనమాట ఇది యాక్చువల్లీ. అంటే ఎవరైతే ఎక్కువ కాలం పాటు ఒకే కంపెనీలో పనిచేస్తారో వాళ్ళకనమాట మేనేజ్మెంట్లో కొంతవరకు భాగం కల్పించాలనే ఉద్దేశంతో మనకు 43A article అనేది క్రియేట్ చేయడం జరిగిందండి according to the 42nd constitution amendment in 1976. So కాబట్టి గుర్తుపెట్టుకోండి, సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, 43A పరిశ్రమల నిర్వహణ యాజమాన్యంలో కార్మికులకు భాగస్వామ్యం కల్పించాలి, దీన్ని 42nd amendment ద్వారా యాడ్ చేశారు. ఏది? 43A. మరి 43B ఏంటండి అంటే this is about cooperative societies అనమాట. చిన్న మరియు కుటీర తరహా పరిశ్రమలను ఏర్పాటు చేయాలి అనే 43 ఆర్టికల్లో మనకి 43Bలో మనకి యాడ్ చేయడం జరిగిందనమాట. ఈ రెండు కూడా ఇంపార్టెంట్. ఒకటి 43A, 43B, ఇది ప్లెయిన్ ఆర్టికల్ అనమాట 43 అనేది మనకి. ఓకేనండి, సో చాలా ఇంపార్టెంట్, మీరు ఒకటే గుర్తుంచుకోండి, పార్ట్ 9 ఆఫ్ the constitution. ఓకేనండి, పార్ట్ 9 ఆఫ్ the constitution ఏదైతే ఉందో this is about local self government, అంటే స్థానిక సంస్థలకు సంబంధించింది. సో దీంట్లో కొన్ని చేంజెస్ చేశారనమాట. 9 అలాగే 9A అలాగే 9B అని మూడు ఉన్నాయి మొత్తం మనకి. ఏంటి అంటే 243 నుంచి 243 ఓ వరకు ఉంటాయి. ఇవన్నీ పంచాయతీరాజ్కి సంబంధించినవి. మరి ఇందులో 243 అనేది ఎగ్జిస్టెడ్ ఆర్టికల్ అండి, కానీ 243A నుంచి ఓ వరకు మనకి 73rd constitution amendment ద్వారా యాడ్ చేశారు. మరి అలాగే 243 ఆ పి నుంచి 243 ZG వరకు వచ్చేసి మనకి మున్సిపాలిటీలకు సంబంధించి ఉన్నాయి. మరి 243 ZH నుంచి 243 ZT వరకు వచ్చేసి మనకి సహకార సంఘాలకు సంబంధించి ఉన్నాయి. ఇదైతే 73వ రాజ్యాంగ సవరణ, ఇదైతే 74, ఇది వచ్చేసి 97 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్. మూడు ఇంపార్టెంటే. అయితే మూడు కూడా ఏ పార్ట్లో ఉన్నాయంటే మనకి పార్ట్ నెంబర్ 9లో ఉన్నాయండి. కానీ ప్రతి ఆర్టికల్ కూడా దేంతో ఉంది? 243 అంటే 2 + 4 + 3 ఏ పార్ట్ అంటే 9th part, అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? రైట్, నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది ఏ అధికరణ ప్రకారం రాష్ట్రపతి ఎన్సిబిసి కమిషన్ ఏర్పాటు చేస్తారు? Under which of the following ఓకేనండి powers does the President of India constitute the NCBC commission? Okay, National Commission for Backward Classes అనమాట. ఏ అధికరణం ప్రకారం రాష్ట్రపతి గారు అపాయింట్ చేస్తారనమాట? 340యా, 338Bయా, 338 అయినా లేదా 338 అంటే 338B అండి. ఇది వాస్తవానికి తీసుకుంటే ఇక్కడ మనం మూడు ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి 338, రెండోది 338A, మూడోది 340. ఏంటి సార్ ఈ మూడు చెప్పారు, ఆన్సర్ వచ్చేసి 338B చెప్పారంటే చెప్తాను చూడండి. వాస్తవానికి తీసుకుంటే ఆర్టికల్ నెంబర్ 338 ఏం చెప్తుంటే మనకి నేషనల్ ఎస్సీ కమిషన్ గురించి చెప్తుండే, జాతీయ ఎస్సీ కమిషన్ గురించి చెప్తుంది అనమాట. మరి అలాగే 338A article ఏంటండి అంటే నేషనల్ ఎస్టీ కమిషన్ గురించి చెప్తుంది అనమాట. ఒకప్పుడు ఎస్సీ కమిషన్ ఎస్టీ కమిషన్ కలిపే ఉండేవన్నమాట. అయితే 338 ఆర్టికల్కి 65వ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే 65th constitution amendment ద్వారా రాజ్యాంగ భద్రత కల్పించారు. అంటే ఏంటి అంటే ఒక రకమైన చట్టం చేశారనమాట, దానికి కొన్ని పవర్స్ ఇచ్చారనమాట, అంటే ఎస్సీ అండ్ ఎస్టీ కమిషన్కి. కానీ తర్వాత కాలంలో ఏం చేశారంటే ఎస్సీ కమిషన్ సపరేట్గా మరియు ఎస్టీ కమిషన్ సపరేట్గా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో 89వ రాజ్యాంగ సవరణ చేశారండి. అంటే చూడండి ఇక్కడ 65th amendment ఇంపార్టెంటే, 89th amendment కూడా ఇంపార్టెంటే. 65వ రాజ్యాంగ సవరణ ద్వారా ఫస్ట్ టైం అనమాట ఎస్సీ ఎస్టీ కమిషన్కి జాతీయ అంటే మనకేంటంటే చట్టబద్ధ హోదా లేదా రాజ్యాంగబద్ధ హోదాని కల్పించారు 65th amendment ద్వారా. తర్వాత ఏం చేశారు మనకి, ఓకే 89th constitution amendment ద్వారా సెపరేట్ కమిషన్స్ వేశారనమాట. అంటే నేషనల్ ఎస్సీ కమిషన్ సెపరేట్గా, నేషనల్ ఎస్టీ కమిషన్ సెపరేట్గా. సో నేషనల్ ఎస్సీ కమిషన్ అయితే 338 ఆర్టికల్, 338A ప్రకారం ఏంటండి అంటే ఎస్టీ కమిషన్ అనమాట. మరి ఇక్కడ ఓబీసీ కమిషన్ వచ్చేసి 340 ఆర్టికల్ ప్రకారం ఉంది మనకి. 340 ఏంటంటే ఓబీసీ కమిషన్ అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించింది అనమాట. మరి దీనికి ఓకే రాజ్యాంగ భద్రత కల్పించి ఓకే కమిషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అనమాట 102వ రాజ్యాంగ సవరణ చేస్తూ ఏం చేశారమ్మా మనకి ఓకే 338B అనే ఆర్టికల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రకారం మనకి ఇండియాలో ఎన్సిబిసి ఉంది, అంటే National Commission for the Backward Classes. So article number 338A related to the National ST Commission, 338B వచ్చేసి ఫార్మేషన్ లేదా appointment of the National okay Commission for Backward Classes. Very very important. ఇది రీసెంట్ ఓకేనండి అమెండ్మెంట్ అనమాట ఇది. ఓకే చూడండి 102 కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ 2018లో మనకి తెచ్చారనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది.
రైట్ అండి. ఎందుకంటే ఫస్ట్ 93లో చట్టబద్ధమైన కమిషన్కి ఏర్పాటైంది ఓబీసీ కమిషన్, తర్వాత దీనికి వచ్చేసి రాజ్యాంగ భద్రత కల్పించడం జరిగింది. నెక్స్ట్ అండి, భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికరణలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయంట. ఎందుకంటే మనం పార్ట్స్ ఆఫ్ the constitution కరెక్ట్గా నేర్చుకుంటే ప్రతిదీ కూడా మనం ఈజీగా చెప్పేయచ్చు. ఏ ఆర్టికల్ చెప్పినా సరే దేనికి సంబంధించిందో చెప్పేయచ్చు. పార్ట్స్ అన్నీ మనకు కరెక్ట్గా వస్తాయి. నేను మీకు అవన్నీ యాడ్ చేసి పెట్టాను. ఇందులో మన ట్రిక్స్ కోర్స్ ఏదైతే ఉంటుందో, అంటే పాలిటీలో ఉన్నటువంటి ఆర్టికల్స్ అమెండ్మెంట్స్ అన్నీ కూడా ఒక దగ్గర కన్సాలిడేట్ చేసి పెట్టిన కోర్స్ అనమాట. అందుకే దాన్ని సపరేట్గా పెట్టడం జరిగింది. మరి ఇక్కడ తీసుకుంటే భారత రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయి ఒకసారి చూద్దామండి. 151 నుంచి 237, 52 నుంచి 151, 152 నుంచి 237, 121 నుంచి 168. ఇదండి ఆన్సర్. సో మనకి సింపుల్ లాజిక్ అనమాట. ఇక్కడ central government, state government, part 5లో central government, part 6లో state government. మనకేంటి పార్ట్స్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఇక్కడ వచ్చేసి ఆర్టికల్ 52 నుంచి 151 వరకు మనకు వచ్చేసి Union Government అండి. ఇక్కడ వచ్చేసి 152 నుంచి 237 వరకు మనకు వచ్చేసి ఏంటంటే అంటే స్టేట్ గవర్నమెంట్. ఎగ్జాంపుల్ ఇందులో తీసుకుంటే కాగ్ తీసుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్. అలాగే attorney general central government related, supreme court central government related. మరి ఇక్కడికి వద్దాం ఒకసారి. స్టేట్ గవర్నమెంట్లో ఏంటంటే అంటే గవర్నర్ గారు ఉంటారు, ఎక్కడైతే రాష్ట్రపతి గారు ఉంటారు, వాటితో పాటు ఇంకేం చెప్పొచ్చు మనం, ఎక్కడైతే పార్లమెంట్ 79 ఆర్టికల్ ప్రకారం ఇక్కడ వచ్చేసి మనకి రాష్ట్ర శాసన నిర్మాణం, ఓకే, శాసనసభ అయితే మళ్ళీ మనకి 170 ఆర్టికల్. ఇలా మనం తీసుకుంటే హైకోర్టు అయితే 214, ఇలా అనమాట. 152 నుంచి 237 వరకు స్టేట్ గవర్నమెంట్ గురించి, అలాగే 52 నుంచి 151 గురించి వరకు మనకి Union Government గురించి ఆర్టికల్స్ ఉన్నాయన్నమాట. చూడండి, ఎప్పుడైనా సరే కాన్స్టిట్యూషన్లో మనం ఆర్టికల్స్ కానీ లేదంటే కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలంటే first parts of the constitution బాగా రావాలి మనకి. ఫస్ట్ పార్ట్లో ఏమున్నాయి, సెకండ్ పార్ట్లో ఏమున్నాయి, అట్లీస్ట్ మనకి ఏంటంటే అందులో ఉన్నటువంటి విషయం తెలియాలి. ఫస్ట్ ప్రాథమిక హక్కులు ఎందులో ఉన్నాయి, ఆదేశ సూత్రాలు ఏ పార్ట్లో ఉన్నాయి, ప్రాథమిక విధులు ఎక్కడ ఉన్నాయి, సహకార సంఘాలు అది తెలిస్తే ఫస్ట్ దాని గురించి ఫుల్ ఫ్లెజ్డ్ కాన్సన్ట్రేషన్ వస్తే అప్పుడు ఆర్టికల్స్ కానీ కాన్సెప్ట్ కానీ చాలా ఈజీగా మనకు అండర్స్టాండ్ అవుతుంది అనమాట. ఓకేనా? రైట్. నెక్స్ట్ అండి, క్రింది ఏ అధికరణం ప్రకారం అటార్నీ జనరల్ పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొనవచ్చట. అటార్నీ జనరల్ అంటే ఎవరు? Legal adviser for the union government. అదే అడ్వకేట్ జనరల్ అంటే మనకి legal adviser for the state government అనమాట. ఓకేనండి. మరి ఇక్కడ తీసుకుంటే అటార్నీ జనరల్ వచ్చేసి పార్లమెంట్ సమావేశాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు, అడ్వకేట్ జనరల్ వచ్చేసి రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కాకపోతే they cannot vote, vote వేసేటటువంటి అధికారం ఉండదు. మరి చూడండి, ఆర్టికల్ 88, 161, 177, 175 అండి. ఇది వచ్చేసి article number 88 of the constitution అండి. ఓకేనండి. According to the 88 article of the Indian constitution, attorney general of India can participate in the parliament session but cannot vote. ఇది ఓన్లీ అటార్నీ జనరల్ పార్టిసిపేషన్ గురించే కాదండి, మిగతా మంత్రులు కూడా పార్టిసిపేట్ చేయడం గురించి చెప్తుందన్నమాట. ఎలా అంటే సభలో సభ్యుడి కాని వ్యక్తి ఆ సభలో పార్టిసిపేట్ చేసే విధానం గురించి చెప్తాను. చెప్పాలంటే ఆ సభలో పార్టిసిపేట్ అంటే సభలో సభ్యుడి కాకపోయినప్పటికీ పార్టిసిపేట్ చేసే అధికారం ఇద్దరికే ఉంటుంది. ఒకటి మంత్రులకు ఉంటుంది, రెండు అటార్నీ జనరల్కి ఉంటుంది అనమాట. ఇప్పుడు example Prime Minister of India ఉన్నారు. So Prime Minister of India మనకి ప్రజెంట్ లోక్సభ మెంబర్, కానీ రాజ్యసభలో కూడా మాట్లాడొచ్చు అనమాట. సో రాజ్యసభలో మాట్లాడినప్పుడు కూడా రాజ్యసభలో ఓటేసే అధికారం ఉండదు, ఎందుకంటే is the member of Lok Sabha కాబట్టి. అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ప్రజెంట్ వచ్చేసి మనకి నిర్మలా సీతారామన్ గారు, ఓకే, మనకి రాజ్యసభ మెంబర్. మరి లోక్సభలో కూడా బడ్జెట్ పెడతారు, లోక్సభలోనే బడ్జెట్ పెడతారు కదా యాక్చువల్లీ. సో లోక్సభలో బడ్జెట్ పెట్టారు, కానీ లోక్సభలో బడ్జెట్ మీద ఓటింగ్ జరిగినప్పుడు ఓటేయడానికి కుదరదు అనమాట. అంటే ఏ పర్సను అంటే ఏ మినిస్టరు ఏ సభలో సభ్యులైతే వాళ్ళు అక్కడ మాత్రం ఓటేస్తారు తప్ప ఓకే మిగతా సభలో ఓటేయడానికి కుదరదు. అలాగే ఈవెన్ అటార్నీ జనరల్ కూడా అంతే, is not member of anywhere అనమాట. అంటే వెదర్ ఇన్ మనకి లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మెంబర్ కాదు, కానీ ఓటు మాత్రం వేయలేరు అనమాట actual, but he can participate అనమాట. ఈవెన్ సేమ్ ఏంటంటే మనకి according to the article 177 of the constitution తీసుకుంటే advocate general of the state అండి. ఓకే, రాష్ట్రంలో అడ్వకేట్ జనరల్ అంటారు అనమాట. Advocate general can participate in the legislative assembly sessions అనమాట, బట్ కెనాట్ ఓట్ అనమాట. సో ఇలా చాలా ఉంటాయి నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్. సో ఏంటంటే ఏదో ఆర్టికల్ చెప్పేసి దానికి సంబంధించినది కాకుండా మొత్తం ఓవరాల్గా మీకు ఓవర్వ్యూ అనేది పర్ఫెక్ట్గా ప్రొవైడ్ చేస్తూ మీకు ప్రతిరోజు మన యూట్యూబ్లో క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. యాప్లో అయితే ఎక్స్క్లూజివ్గా మీకు ఆర్టికల్స్ వచ్చేసి ట్రిక్స్తోని, అలాగే కొన్ని అమెండ్మెంట్స్ ట్రిక్స్తోని, అలాగే మొత్తం ఓవరాల్గా అన్ని రాజ్యాంగంలో ఉన్న ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు కోర్సు డిజైన్ చేయడం జరిగింది. డెఫినెట్గా మీ యొక్క ప్రిపరేషన్కి 100% ఉపయోగపడుతుంది అది. ఓకే, సో మీకు గనక ఓకే కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ కోర్స్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.